Hello guys, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళిపోతే ఏంటంటే మన ఛానల్లో వచ్చేసి చాలా లేట్గా videos వస్తున్నాయి. అండ్ లేట్గానే కాదు కానీ ఈ మధ్యన videos అనేది చేయట్లేదు నేను. దానికి రీజన్ ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్గా నేనైతే డిస్టర్బ్ అయినా, అందుకని చెప్పేసి నేనైతే వీడియోలు మన ఛానల్లో ఎక్కువ పెట్టట్లేదు. అండ్ ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తా. ఇంకొక రీజన్ కూడా ఏంటంటే చాలా మంది నన్ను ఏజెంట్గా అనుకొని నన్ను వీసాలు అడుగుతున్నారు. ప్లీజ్ దయచేసి వీసాలు అయితే నన్ను అడగకండి. నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను చెప్తున్నాను, వీసాలు అడగకండి, నేను ఏజెంట్ని కాదని. అండ్ ఈ వీడియోలో కూడా నేను చెప్తున్నాను, ఇట్లా మీరు అడగడం వల్ల నాకేమైతుందంటే ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఇన్ఫర్మేషన్ కూడా నేను ఇయ్యలేకపోతున్నాను. లైక్ ఏంటంటే ఎవరైనా క్రొయేషియా గురించి తెలుసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇయ్యలేకపోతున్నాను. ఎందుకంటే నా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో అండ్ వాట్సాప్లో చాలా మెసేజెస్ ఉన్నాయి. నాకు 100 మెసేజ్లు వస్తే అందులో 98 మెసేజెస్ మొత్తం వీసా అడగడానికి మెసేజ్లు ఉన్నాయి. అందుకనే నేను ఎవరికి కూడా రిప్లై ఇవ్వలేకపోతున్నాను.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తా, అంతే తప్ప నన్ను వీసా అడగకండి అని చాలాసార్లు చెప్పిన. అండ్ నీకు ఎన్నంటే అన్ని డబ్బులు ఇస్తాము, ప్లీజ్ నాకు ఒక వీసా చూడు చూడు అని చెప్పి చాలా మంది అంటున్నారు. జస్ట్ నేను ఏంటంటే నేను పని చేసుకోవడానికి వచ్చిన, మీరందరూ ఎట్లా వేరే దేశానికి ఎట్లా బతకనీకి పోతారు, నేను కూడా బతకనీకి వచ్చిన ఇక్కడికి. ఒకవేళ నాకు వీసాల గురించి ఏమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకోని పక్కా మన ఛానల్ ద్వారా అయితే నేను షేర్ చేసుకుంటాను మీ అందరితోని.
నేనేంటంటే నా ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవడానికి నేనైతే ఈ ఛానల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. నాకు తెలిసిన విషయాలని, నేను ఎక్కడైనా కొత్త కొత్త ప్లేస్లకు వెళ్తే అక్కడుండే దృశ్యాలని ఇవన్నిటిని చిత్రీకరించి మన ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము. అంతే తప్ప నేను అందరికీ జమ చేసి వీసాలు చేసి అందరితో బిజినెస్ చేసుకుందామని అయితే కాదు.
ఏమన్నా ఇన్ఫర్మేషన్స్ మీకు ఇద్దామంటే ఇక్కడ వచ్చేసి ఎప్పుడు ఎట్లా ఉంటున్నాయో రూల్స్ అయితే అర్థం అవ్వట్లేదు. లాస్ట్ వీక్ ఉన్న రూల్స్ ఈ వీక్లో ఉంటలేదు. అట్లా అంత కన్ఫ్యూజ్గా ఉంది మన ఫారెన్ వర్కర్స్ విషయంలో. ఇంకోటి ఏంటంటే ఒకవేళ నేను లాస్ట్ వీక్ ఈ రూల్స్ మీకు చెప్పింది అనుకోండి, ఈ వీక్ మళ్ళీ కొత్త రూల్స్ వస్తాయి, దానివల్ల మిస్ఇన్ఫర్మేషన్ అనేది పాస్ అవుతుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తలేను.
అండ్ నాకు తెలిసిన విషయాలు మాత్రం నేను పక్కా ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాను. ఎందుకంటే క్రొయేషియాలో తెలుగు యూట్యూబర్ అయితే ఎవ్వరు లేరు. ఎవరైనా వస్తే బాగుండు నేను కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నా వర్క్ అండ్ నేను రూము ఇంతే నాకు తెలుసు. నాకు ఎక్కువ విషయాలు కూడా ఇక్కడ ఏం తెలీదు.
అండ్ ఇంకొకటి ఏంటంటే నేను రీసెంట్గా అయితే మొన్ననే నేను మా కంపెనీ అకామిడేషన్ వదిలేసి బయటకైతే లీవ్ అవుట్ అయితే వచ్చేసినాను. అండ్ ఇప్పుడు అక్కడనే ఉండి నేను అయితే వీడియో చేస్తున్నాను. ఈ రూమ్ ఎట్లుందో కూడా నేను చూపిస్తాను నెక్స్ట్ వీడియోస్లో. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఏమన్నా తప్పులుంటే మన్నించండి, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. ఇప్పటి నుంచి అయితే మన ఛానల్లో రెగ్యులర్గా అయితే videos అయితే తీయడానికి నేను ట్రై చేస్తుంటాను. కంపల్సరీ మీరైతే videos అన్ని చూసి నన్ను ఆదరిస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంతటితో అయితే ఈ చిన్న వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. And thank you so much guys, bye bye.